గత పదేళ్లుగా పరిపాలన సాగిస్తున్నట్టు కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి కనీసమైనటువంటి రీతిగా మన రాష్ట్రాల హక్కుల్ని ఏ ఒక్కదాన్ని కూడా వాళ్ళు అమలు జరపల. ప్రత్యేక హోదా ఇవ్వాల, పోలవరం జాతీయ ప్రాజెక్టుగా బాధ్యత తీసుకోవాలా, అమరావతి నిర్మాణానికి నిధులు అనేటటువంటి ఇవ్వాలా. ఆఖరికి బడ్జెట్లో కూడా ఏంటంటే అమరావతి నిర్మాణానికి మేము వరల్డ్ బ్యాంక్ నుంచి లేకపోతే ఏషియన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఆ బ్యాంక్ నుంచి అప్పులు ఇప్పిస్తారట. ఇది మాత్రం దానికి మీరే కావాలటండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మందికి సంబంధించినటువంటి ప్రజలకు సంబంధించి వాడు ఎవడైనా కానీ బ్యాంకులో అప్పులు ఇస్తాడు. అంటే ఈరోజు మీరు ఏ బాధ్యత అయితే నిర్వహించాలో ఆ బాధ్యత మీరు నిర్వహించట్లేదు.
టీవీ నైన్ సర్పంచ్.
అదే రకంగా ఈరోజు మేము స్పష్టంగా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, విభజన చట్టంలో హామీలు అమలు జరుపుతామని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ ప్రభుత్వం అనేటటువంటిది హామీ ఇచ్చింది ప్రత్యేక హోదా గురించి. కానీ మోడీ గారు మాట తప్పాడు. తప్పటమే కాదు, దాన్ని ఎక్కడా కూడా అమలు జరపల. ఈరోజు దానికన్నా ఒక అడుగు ముందుకేసి ఈరోజు భారతదేశంలో భారత రాజ్యాంగాన్నే మార్చడానికి జమిలీ ఎన్నికల పేరుతో ముందుకు తీసుకొస్తున్నారు. ఇదే జరిగితే భారతదేశ పార్లమెంటరీ వ్యవస్థకి సమాధి కట్టినట్టే అవుతుంది. అటువంటి పరిస్థితి భారత ప్రజానీకం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చాలా వాగ్దానాలతో వచ్చారు. మీ మీద కూడా చాలా ఆశలతో ప్రజలు ఓటేశారు. అత్యధికమైన మెజారిటీ ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు, ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. కానీ ఈరోజు కేంద్రం దగ్గర నుంచి అవసరమైన నిధులు రాబట్టుకోవడానికి ఏమొచ్చిందండి మీకు? మీరు ఏ సూపర్ సిక్స్ అయితే చెప్పారో ఆ సూపర్ సిక్స్ ఇప్పటిదాకా అమలు జరిపారా? రాగానే వాటి మీద సంతకాలు పెడతా ఉన్నారు. కొన్ని సానుకూలమైన చేసి ఉండొచ్చు, పెన్షన్ పెంచి ఉండొచ్చు. కానీ ఈరోజు మీరు చెప్పినటువంటి వాగ్దానాలు దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారి చెప్పదలిచాం. గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే విద్యుత్ ఛార్జీలు పెరిగినప్పుడు పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం తిరగబడ్డారు. బషీర్బాగ్లో కాల్పులు జరిగినాయి, ముగ్గురు అమరత్వం పొందారు. ఆ తర్వాత ఎవరో కూడా కరెంటు ఛార్జీలు జోలికి రావడానికి సంసిద్ధం కాల. కానీ ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? ఇప్పటికీ పదమూడు వేల కోట్ల రూపాయలకు పైగా భారం వేశారా? ఇంకొక ఐదు ఆరు వేల కోట్ల రూపాయల భారం వేయడానికి సిద్ధపడుతున్నారా? ఎవరి మీదండి ఇది? ప్రజల మీద, చిన్న చిన్న అల్పాదాయ వర్గాల మీద. దీంతో పాటు ఈరోజు మొత్తంగా వచ్చేటప్పటికి చిన్న మధ్య తరహా పరిశ్రమలు కూడా దెబ్బతింటాయి, వ్యాపారస్తులు దెబ్బతింటారు. మీకు ఆ మాత్రం తెలియదా? మీరు ఈరోజు ఉంది మద్యం నియంత్రణ చేస్తామని. ఎక్కడ మద్యం నియంత్రణ? మద్యం నియంత్రణ ఎక్కడా లేదు. మద్యం ఏరులై పారేట్టుగా మీరు వ్యవహరిస్తున్నారు. బెల్ట్ షాపులకి సంపూర్ణమైన అవకాశాలు ఇచ్చారు. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పేకాట క్లబ్బులకు కూడా అవకాశం ఇచ్చింది.